బీసీల రాజకీయ అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ ఎంతో కృషి చేసిందని, గుర్తింపు తెచ్చిన పార్టీ టీడీపీనేనని, కానీ ఇప్పుడు వైసీపీ పార్టీ తప్పుడు ప్రచారం చేస్తూ బీసీల అభ్యున్నతికి పాటుపడుతున్నారని చెప్పడం విడ్డూరంగా ఉందని దర్శి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి విమర్శించారు. నియోజకవర్గ పరిధిలోని పొదిల్లో జైహో బీసీ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంకు దర్శి నియోజకవర్గంలోని బీసీలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా వచ్చిన మాగుంట రాఘవరెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి జనసేన, tdp, బీజేపీ అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. tdp కార్యకర్తలు ఎవరూ భయపడాల్సిన పని లేదని, తమకు అండదండలుగా ఉంటామని ఆయన భరోసా ఇచ్చారు. కార్యకర్తల కోసం తగ్గేదే లేదని మాగుంట రాఘవరెడ్డి అన్నారు. దర్శిలో గొట్టిపాటి లక్ష్మిని, పార్లమెంటు పరిధిలో మాగుంట శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాట్లాడేది ఉంది. మరొకసారి ఈ జయహో బీసీని విజయవంతం చేసినందుకు బీసీలందరికీ పాదాభివందనాలు.
జై హో బీసీ సోదరులు తుపాకుల అప్పారావు గారు, రాష్ట్ర దాసరి సాధికార కమిటీ
50 కోట్ల బీసీ కార్పొరేషన్ లో
నుండి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి వెనుముకగా ఉండి అండదండలందిస్తున్న బలుగు బలహీన వర్గాలకు జై హో. అన్న ఎన్టీఆర్ గారు 1982లో ప్రతి సభలోనూ కమ్మరి కొలిమి, కుమ్మరి చక్రం, జాలరి పగ్గం, సాలెల మగ్గం అంటూ చెప్పేవారు. మీరే సమాజ అభివృద్ధికి మూల స్తంభాలు, మీరే సామాజిక నిర్మాతలు. సమాజ అభివృద్ధిని భుజస్కంధాలపై మోస్తూ ఉండే మీకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా రాజ్యాధికారంలో భాగస్వాములు చేసింది మన ఎన్టీఆర్ గారు, మన తెలుగుదేశం పార్టీ. బీసీలకు ఎప్పుడూ పెద్ద పీఠం వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ. ఆనాడు ఎన్టీఆర్ గారు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు బీసీలకు. ఎర్రన్నాయుడు గారు కేంద్రంలో కేంద్ర మంత్రిగా చక్రం తిప్పారు. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు అదే గుర్తింపును కొనసాగిస్తూ అగ్రనాయకులుగా బీసీలను కూర్చోబెట్టారు. అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు, రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా ఉన్నారు. ఇంకా చెప్తే యనమల రామకృష్ణుడు గారు, అయ్యన్న పాత్రుడు గారు, కొల్లు రవీంద్ర గారు, కిమిడి మృణాలిని, పంచుమర్తి అనురాధ, ఇలా అనేక మందికి బీసీలను పెద్దపీట వేశారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో టీటీడీ చైర్మన్ గా బీసీ, ఏపీఐసిసి చైర్మన్ గా బీసీ, ఆర్టీసీ చైర్మన్ గా ఎస్సీ, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ గా మైనారిటీలు ఉన్నారు. ఇప్పుడు ఎవరున్నారు వైసీపీ ప్రభుత్వంలో? అంతా వారి సొంత వారిని ఉంచారు.
చంద్రబాబు నాయుడు గారు ఆర్థికంగా బడుగు బలహీన వర్గాలను ప్రోత్సహిస్తూ పారిశ్రామికవేత్తలు చేశారు. సొంత ఉపాధి కోసం రుణాలను అందజేశారు. అలాగే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లో వాళ్ళకి చోటిచ్చి ఎంతో గౌరవంగా ఉన్నారు. మహిళలు కూడా ఆర్థికంగా ఎదగాలి. 20-30 వేలు నెలకి సంపాదనగా ఉంటూ వారికి ఒక వృత్తికి వృద్ధుల జాబితాను తయారు చేస్తున్నాము. వారికి శిక్షణ ఇస్తూ వారికి చేతనైన వృత్తుల్లో అన్ని పరికరాలు సమకూరుస్తాము. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి బడుగు బలహీన వర్గాల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుంది. ఒక ఎలక్షన్ లో ఒక మేనిఫెస్టోని ఎటువంటి ప్రభుత్వం గతంలో లేని డిక్లరేషన్ ప్రకటించింది. వైసీపీ ప్రభుత్వం వల్ల బీసీలు ఎంతో ఇబ్బందులు పడ్డారు. ఉన్న పథకాలన్నీ నిలిపివేశారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వం అంతా బీసీ ప్రగతికి, రక్షణకి ఒక ప్రణాళికను సిద్ధం చేశారు. మీ అందరికీ ఆ పథకాలను నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. 50 ఏళ్లకే పెన్షన్ 4,000 రూపాయలు, స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్ వైసీపీ 24% తగ్గించింది. మళ్ళీ ఆ రిజర్వేషన్ ని 34% కి పునరుద్ధరిస్తాము. అలాగే బీసీ సబ్ ప్లాన్ ద్వారా ఈ 5 ఏళ్లలో 1.5 లక్షల కోట్లు ఖర్చు చేస్తాము. బీసీలకు రక్షణ చట్టం, చట్టబద్ధంగా కులగణన నిర్వహణ, ఆర్థికాభివృద్ధి, ఉపాధి ప్రోత్సాహకాలు, చంద్రన్న బీమా 10 లక్షలు, పెళ్లి కానుక 1,00,000 రూపాయలు, శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందజేస్తాము. బీసీ భవనం, కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తాము. విద్యా పథకాలన్నీ పునరుద్ధరిస్తాము. సామాజిక న్యాయ కమిటీ పరిశీలన ఏర్పాటు చేస్తాము. మీ అందరికీ ఒకే ఒక మాట చెప్తామనుకుంటున్నాను. మా గొట్టిపాటి కుటుంబం ఎప్పుడూ ప్రజాసేవలోనే ఉంది. ఈ నియోజకవర్గంతో విడదీయలేని సంబంధం ఉంది. అలాగే మాగుంట వాహన, ఆర్థికాభివృద్ధి, ఉపాధి ప్రోత్సాహకాలు, చంద్రన్న బీమా 10 లక్షలు, పెళ్లి కానుక 1,00,000 రూపాయలు, శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందజేస్తాము. బీసీ భవనం, కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తాము. విద్యా పథకాలన్నీ పునరుద్ధరిస్తాము. సామాజిక న్యాయ కమిటీ పరిశీలన ఏర్పాటు చేస్తాము. మీ అందరికీ ఒకే ఒక మాట చెప్తామనుకుంటున్నాను. మా గొట్టిపాటి కుటుంబం ఎప్పుడూ ప్రజాసేవలోనే ఉంది. ఈ వర్గంతో విడదీయలేని సంబంధం ఉంది. అలాగే మాగుంట గారి కుటుంబం ఎప్పుడూ ప్రజాసేవలోనే ఉన్నారు. మా తాతగారు గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు. వారి వారసురాలిగా ఒక మహిళగా వస్తున్నాను, మీ అమ్మాయిగా వస్తున్నాను. మా గొట్టిపాటి వాళ్ళంతా అన్ని వర్గాల వాళ్ళతో ఒక కుటుంబంలా ఉన్నారు. నేను మీ కుటుంబ సభ్యురాలిగా, ఒక మహిళగా, మీ అమ్మాయిగా వస్తున్నాను. మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుకు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించమని కోరుకుంటున్నాను. బీసీల పుట్టినిల్లైన తెలుగుదేశాన్ని గెలిపిద్దాం, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పరచుకుందాం. ధన్యవాదాలు. జై హో బీసీ, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై మోడీ.
తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే అవన్నీ తీసుకొచ్చి మీకు చేసే బాధ్యత మాది. మీరు కానీ తప్పు చేసి వేరే పార్టీకి ఓటేస్తే ఇప్పుడున్న పరిస్థితి అదే రకంగా కంటిన్యూ అవుతుంది. మీరు మారాలి, మీ బతుకులు మారాలి, మీరు ముందుకు అడుగేయాలి అని అంటే మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. తెలుగుదేశం పార్టీ అనేది అందరినీ కలుపుకొని పోతుంది. అదేవిధంగా ఈరోజు జనసేన పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళని కూడా కలుపుకొని పోతున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అదే ఉత్సాహం ఉండాలి. May 13 power star గారిని మీరు అక్కడ చూడాలంటే, ఎమ్మెల్యేగా మీరు చూడాలంటే, చంద్రబాబు నాయుడు గారిని మీరు సీఎంగా చూడాలంటే మే 13వ తేదీ ఇదే ఉత్సాహంతో మీరొక్కరే కాదు, మీరు ఒక 100 మందికి చెప్పి 100 మందికి ఓటు ఇచ్చాలి. ఎక్కడ తగ్గకూడదు, ఎక్కడ తగ్గేది లేదు. దర్శి అనేది ఏప్రిల్ 4వ తేదీ చూసాము. అక్కడి నుంచి లోపల స్వాగతం పలికింది. 3.5 గంట సేపు పట్టింది లోపలికి వచ్చేదానికి. మేము గంట సేపు పడుతుంది అనుకున్నాం, కానీ 3.5 గంట సేపు పట్టింది. మీటింగ్ ఏం జరగలేదు, అరుపులు ఎవ్వరు చెప్పింది వినపడలేదు. ఆ ఉత్సాహం అదే ఇంకో నెల రోజులు కంటిన్యూ అవ్వాలి. మీరు గొట్టిపాటి లక్ష్మి గారిని మీరు ఎమ్మెల్యేగా చూడాలనుకుంటే మీరు అదే ఉత్సాహం చేయాలి.
మా నాన్నగారు కూడా 30 సంవత్సరాలుగా మీకు సేవ, ఇంకెవ్వరు లేరు. ఇన్ని రోజులు సేవ చేసుకొని పోయే కుటుంబం ఎక్కడ మీకైనా కనపడుతుందా? మేమున్నాం మీకు, మీ వెంట మేమున్నాం, లక్ష్మి గారి వెంట మేమున్నాము. కొత్త క్యాండిడేట్ ఎవరికి తెలియదు, ఏమి తెలియదు అని అనుకోబాకండి. మేము వెనకుండి నడిపిస్తాము, మీరు ముందుండి మీరు గెలిపించుకోవాలి. నేను ఆ ముద్దుల కోసం కిందకు వస్తాను, తర్వాత కలుస్తాను, ఇప్పుడు పైకి రావద్దు. అనేది ఒక్క ట్రైన్కి 2 ఇంజన్లు వేసుకుంటా స్పీడ్గా పోతారు. అదే విధంగా మీకు దర్శికి 4 ఇంజన్లు ఉన్నాయి. మీరక్కడ నరేంద్ర మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, మా నాన్నగారిని, గొట్టిపాటి లక్ష్మి గారిని గెలిపించుకోండి. 4 ఇంజన్లతో ముందుకు సాగుతాము. జై tdp, జై జనసేన, జై బీజేపీ.